మనం ఏమన్నా గురించి మాట్లాడుతున్నామా లేకపోతే వాటికన్ సిటీ గురించి మాట్లాడుతున్నామా మాట్లాడలేదు కదా వాళ్ళు ఎందుకు హిందూ దేవాలయం మీద తిరుపతి మీద ఎందుకు టార్గెట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి కాని భారతి రెడ్డి కాని కరుణాకర్ రెడ్డి కానీ వీళ్ళందరూ ఎవరు అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా వాళ్ళందరూ క్రిస్టియన్స్ వాళ్ళేంటి మన హిందూ దేవాలయం మీద దాడి చేసేది మనం ఊరుకుందామా ప్రతిఘటిద్దామా అని చెప్పేసి నేను యావత్ ప్రపంచానికి నేను తెలియజేయదలుచుకున్నాను ప్రతి చిన్నమైన విషయానికి రాద్ధాంతం చేసి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నారు వాళ్ళు రమణండి భారతి రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని వచ్చి ఇచ్చి గుండు కొట్టించుకొని నామాలు పెట్టుకొని కోనేట్లో ముని ఎలవనండి దర్శనానికి అప్పుడు మేము జై అంటాం వాళ్ళతోనే రారు ప్రసాదాలు తిండరు తిరుమలకి రారు పట్టు వస్త్రాలు సమర్పించడు ఇవన్నీ పెట్టుకొని వాళ్ళు మేము నిస్వార్థంగా మా మంచి నీళ్ళు మేము తాగుతూ మా మేము తాగుతూ దాగుతూ మేమందరం పనిచేస్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా మా కమిటీ నుంచి ఒక్క రూపాయి ఈ తొమ్మిది నెలలో టీటీడీకి భారం వేయలేదు ఇది ఆంధ్రికళ ఇంత మేము మంచి పనులు చేస్తూ ఉంటే వాళ్ళకి ఓర్వలేదు ప్రతి ఒక్కడు ఆ వైసీపీ వాళ్ళు టీటీడీని టార్గెట్ చేయటం ఎందుకు ఏంటి రీజన్ ఏంటి మనం ఏమన్నా వాళ్ళ చర్చలు కూడా లేకపోతే ఇంకోటిగా మనం వెళ్తలేం కదా వాళ్ళ జోలికి వాళ్ళు ఎందుకు వస్తారు మన జోలికి రెండు నేను పద్దెనిమిది సంవత్సరాలు అయింది టీవీ ఫైవ్ పెట్టి పద్దెనిమిది సంవత్సరాల్లో టీటీడీకి వ్యతిరేకంగా ఒక స్క్రోలింగ్ కానీ ఒక వార్త కానీ వేలా ఎందుకు వెంకటేశ్వర స్వామి కలిగ ప్రత్యక్ష దైవం ఆయన మా దేవుడు మేము ఆరాధన తీసుకుంటాం ఏదో చిన్న చిన్న పరిపాలనలో లోపాలు జరుగుతుంది మేము సరి చేసుకుంటాం అంత మాత్రాన మా దేవుణ్ణి మేము ఇచ్చి రోడ్డు మీద పడాలి అనుకునే ఉద్దేశం మాకు లేదు మేము చెయ్యం అదేవిధంగా వేరేవారు కూడా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం మేము తప్పు చేస్తే ఎత్తి చూపించండి ఇంకొక విషయం ఏంటంటే మేము మొట్టమొదటి సమావేశంలోనే బోర్డు సమావేశంలోనే మేము అందరూ కూర్చొని బోర్డు మెంబర్కి ఇరవై టిక్కెట్లు రోజుకి చైర్మన్ గా వంద టికెట్లని నిర్ణయం తీసుకున్నాను నేను ఏనాడు కూడా వంద టికెట్లు వాడలేదు సగమే వాడతా ఎందుకంటే నేను అర్ధరాత్రి పూట లైన్ లేకపోతే అక్కడ ప్రజలు పడే బాధలు వర్ణనాతీతం చిన్న చిన్న చంటి పిల్లలు వేసుకొని ఇరవై గంటలు ఇరవై రెండు గంటలు వాళ్ళు క్యూలైన్ లో ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నారు అది చూసి నాకు బాధేసి ఒక విఐపి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చా లోపల ఇరవై ఐదు ముప్పై మంది సామాన్య భక్తులు దర్శనం చేసుకుంటారు అది నా కాన్సెప్ట్ ఒక్కొక్క రోజు తొంభై ఐదు వేల మంది దర్శనం చేసుకుంటున్నారు సామాన్యులు మేము పెద్ద పెద్దపీట చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు సామాన్యులకి ఇవ్వండి సామాన్యులకి ఇవ్వండి అని మేము విఐపీని కల్చర్ స్లోగా తగ్గించేసి మేము సామాన్య భక్తులు పెద్దపీట వేస్తా అంటే ఈరోజు ఒక పెద్ద మనిషి మీటింగ్ పెట్టి ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు నేను చెప్తున్నా నువ్వు ఎవరితో అన్న పెట్టుకో బిఆర్ నాయుడితో పెట్టుకుంటే మాత్రం మర్యాద ఉండదు నా గురించి మీకు తెలీదు నేను ఎంతకైనా తెగిస్తాను తప్పు చేస్తే చెప్పండి చొక్కా పట్టుకొని అడగండి మేము సమాధానం చెప్తాం